బయటకు వెళ్లే వాళ్ళు చాలా జాగ్రత్త వహించాలి. ఎండలు విపరీతంగా కొడుతున్నాయి. వడదెబ్బ కూడా చాలా మందికి తాకింది, చాలా మంది కూడా చనిపోయినటువంటి అంశం. ఇక వడదెబ్బతోని ఇప్పటి వరకైతే ఏడుగురు మృతి చెందారు. ఇది నిన్నటి వార్త. ఏడుగురు మృతి చెందినారంట. ఇక మంగ మంగపేట, చొప్పదండి, చండ్రుగొండ, నార్కెట్పల్లి, గూడూరు, ఇక వీణవంక, జ్యోతినగర్ మొత్తం ఈ ఈ చోట్ల చనిపోయినటువంటి ఘటన. రాష్ట్ర వ్యాప్తంగా ఎండల తీవ్రత కొనసాగుతుండడంతో జనం అల్లాడుతున్నారు. శుక్రవారం ఒక్కరోజే ఎండ దెబ్బకు ఏడుగురు చనిపోయారు. ఇక ములుగు జిల్లా మంగపేట మండలం రాజుపేటలో మొత్తానికి వడదెబ్బతో దామోదర రాంబాబు దామెర రాంబాబు యాభై సంవత్సరాలు ఉంటాడు అనే మృతి చెందాడు. ఇక పెద్దపల్లి జిల్లా బసంత్ నగర్ సిమెంట్ ఫ్యాక్టరీ నుంచి కరీంనగర్ జిల్లా చొప్పదండికి సిమెంట్ లోడ్ తీసుకొచ్చినటువంటి మధ్యప్రదేశ్కు చెందినటువంటి లారీ డ్రైవర్ ఇక జాకీర్ హుస్సేన్ అరవై సంవత్సరాలు తను కూడా మృతి చెందాడు. ఎండ వేడిమి తట్టుకోలేక అస్వస్థతకు గురై ఇక లారీని జడ్పీ ఆ జడ్పీ బాయ్స్ హై స్కూల్ ముందు రోడ్డు పక్కన నిలిపి మొత్తానికి వేప చెట్టు కింద కూర్చొని అక్కడే ప్రాణాలు వదిలేసినటువంటి ఘటన. ఈ రకంగా జరుగుతున్నాయి. ఈ కరీంనగర్ జిల్లా వీణవంక మండల కేంద్రానికి చెందిన కళ్యాణం రామక్క డెబ్బై ఐదు సంవత్సరాలు ఉంటుంది. వారం రోజులుగా ఎండతో అస్వస్థతకు గురై చికిత్స పొందుతూ శుక్రవారం సాయంత్రం చనిపోయింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ బస్టాండ్ సమీపంలోని ఇక ఊర చెరువు గట్టు వద్ద ఇక చుంచుపల్లి మండలం గరిమెల్ల పాడు గ్రామానికి చెందినటువంటి కర్రి పాపారావు యాభై ఐదు సంవత్సరాలు ఉంటాడు. మొత్తానికి ఎండల వేడిని తట్టుకోలేక అస్వస్థతకు గురై అక్కడికే అక్కడికక్కడనే మృతి చెందినటువంటి ఘటన. ఇక కూలీ పనులకు వెళ్ళి నల్గొండ జిల్లా చిట్యాల టౌన్లో పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి చెందినటువంటి మేస్త్రి కర్రిరాజు నలభై ఎనిమిది సంవత్సరాల వ్యక్తి శుక్రవారం బస్టాండ్ వద్దకు వచ్చి వడదెబ్బతో అస్వస్థతకు గురై చనిపోయాడు. మహబూబాబాద్ జిల్లా గూడూరులోని మొత్తానికి ఎస్పీ సారీ ఎస్సీ కాలనీకి చెందినటువంటి జన్ను ఎల్లమ్మ అరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తి ఆమె మొత్తానికి రెండు రోజుల క్రితం కూలీ పనులకు వెళ్లి వడదెబ్బ తగిలి అస్వస్థతకు గురై చికిత్స పొందుతూ శుక్రవారం ఉదయం మృతి చెందింది. పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్ పరిధిలోని ఎన్టీపీసీ మేడిపల్లి ఇక సెంటర్ ప్రాంతానికి చెందినటువంటి ఈదునూరి అశోక్ కిషోర్ కూడా ముప్పై ఎనిమిది సంవత్సరాల అబ్బాయి ఇక హనుమాన్ ఆ మాలాధారణతో కొండగట్టుకు పాదయాత్ర వెళ్ళి ఇక ధర్మారం మండలం రాజప రాజారాంపల్లి వద్ద సొమ్మసిల్లి పడిపోయిండు. అయ్యో పడిపోయి అక అపస్మారక స్థితికి చేరుకున్నాడు. గోదావరి కాని ప్రభుత్వ హాస్పిటల్కు తరలిస్తుండగా దారిలోనే చనిపోయినటువంటి ఘటన. స్వామిమాల వేసి కొండగట్టుకు ప్రయాణిస్తుంటే మృతి చెందినటువంటి ఘటన. ఈ రకంగా వడదెబ్బతో మృత్యువాత పడుతున్నటువంటి జనాలు కొంత జాగ్రత్తగా ఉండాలి.
ఉత్తర భారతాన్ని కుదిపేస్తున్నటువంటి హీట్ వేవ్ రెండు రోజుల్లో యాభై నాలుగు మంది మృతి చెందినారంట. ఈ రకంగా హీట్ వేవ్ అంటే వేడి గాలి, గాలితోని చనిపోయినటువంటి ఘటన. ఇక మరోవైపు ఉడుకుతున్నటువంటి రాష్ట్రం సాధారణం కన్నా ఐదు నుంచి పది డిగ్రీల అధిక ఉష్ణోగ్రత నమోదైపోయింది. భానుడి భగభగలతో రాష్ట్రం ఉడికిపోతున్న ఉడికిపోతున్నది. రోహిణి కార్తె ఎదురయ్యాక ఇక తొలిసారిగా భారీ ఉష్ణోగ్రతలు కూడా నమోదయ్యేటువంటి అంశం. ఈ నెలలో మూడోసారి నలభై ఏడు డిగ్రీల మార్క్ టచ్ అయ్యాయి. శుక్రవారం అన్ని జిల్లాల్లోనూ సాధారణం కన్నా ఐదు నుంచి పది డిగ్రీల హై టెన్ష హై టెంపరేచర్స్ రికార్డ్ అయ్యాయి. ముఖ్యంగా పదహారు జిల్లాలో నలభై ఐదు డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు రికార్డ్ అయ్యాయి. మరోసారి మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాలో కూడా రికార్డు స్థాయిలో టెంపరేచర్లు నమోదైనటువంటి అంశం. మొత్తానికి ఎండల తీవ్రత మామూలుగా లేదు. ఈ ఎండ దెబ్బతోని ఏడుగురు మృతి చెందినారు. ఇటు చూస్తే యాభై నాలుగు మంది మృత్యువాత పడ్డారు మొత్తం.